భారత రాజ్యాంగాన్ని రక్షించాలి, ప్రజాస్వామ్యం, లౌకికవాదం, సామాజిక న్యాయం కోసం కృషి చేయాలి. రంజిత్ రెడ్డిని కలిసిన భారత్ జోడో అభియాన్ మహేశ్వరం అసెంబ్లీ నాయకులు. నేడు గురువారం రోజున చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ గడ్డం రంజిత్ రెడ్డిని హైదరాబాద్లోని తన నివాసంలో కలిసి భారత రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యం, లౌకికవాదం, సామాజిక న్యాయం కోసం కృషి చేయాలని భారత్ జోడో అభియాన్ ముద్రించిన కరపత్రాన్ని అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భారత్ జోడో అభియాన్ మహేశ్వరం అసెంబ్లీ ప్రజా సంఘాల నేతలు, రంగారెడ్డి జిల్లా మాజీ జడ్పీ ఫ్లోర్ లీడరు ఏనుగు జంగారెడ్డి ఆధ్వర్యంలో రంజిత్ రెడ్డిని కలిసిన తెలంగాణ స్టేట్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి రంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షులు కందపెద్ద నరసింహ మరియు దళిత బహుజన శ్రామిక యూనియన్ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గండు నరసింహ, తెలంగాణ ప్రజా సంఘాల జేఏసీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కొమ్ము తిరుపతి, కందుకూరు మాజీ M P T C Kommagalla Jangaiah, Bharat Jodo Abhiyan Maheshwaram assembly convener K Swapna, assignment భూముల సర్వాకుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు కటికెల శ్రీహరి ముదిరాజ్, ఎంపీటీసీల ఫోరం అధ్యక్షులు జోగు రమేష్, భారత్ జోడో అభియాన్ మండల కన్వీనర్లు కావలి రాములు, సుభాష్, నరసింహ తదితరులు కలిసి భారత్ జోడో అభియాన్ చేస్తున్న కార్యక్రమాలు వివరించి కరపత్రాలు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజా సంఘాల నాయకులు గండు నరసింహ, కొమ్ము తిరుపతి, కందపెద్ద నరసింహ, కొమ్మగల్ల జంగయ్య, కటికల శ్రీహరి ముదిరాజ్, స్వప్న తదితరులు మాట్లాడుతూ మనువాదాన్ని పాటిస్తున్న బీజేపీ పార్టీని ఓడిద్దాం, రాజ్యాంగాన్ని కాపాడే ఇండియా కూటమిలో ఉన్న పార్టీలు కాంగ్రెస్కు ఓట్లు వేసి మన అందరికీ అన్ని వర్గాలకు రక్షణగా ఉండే భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం అనే నినాదంతో ప్రతి ఒక్కరూ ఓటు అనే ఆయుధంతో మనువాద బీజేపీతో యుద్ధం చేయాలని కోరారు. మనిషి మనిషిగా చూడని ఈ బీజేపీ పార్టీ మనువాదాన్ని ఈ పార్లమెంటు ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడించి భారతీయ ప్రజలందరికీ స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం, సామాజిక న్యాయం, ఆర్థిక రాజకీయ న్యాయాన్ని అందిస్తున్న భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని దళిత బహుజన మైనార్టీ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. భారత్ జోడో అభియాన్ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ పరిరక్షణ ప్రచారోద్యమాన్ని చేవెళ్ల పార్లమెంటులోని మరియు మహేశ్వరం, రాజేంద్రనగర్ అసెంబ్లీ కార్యక్రమాలను ఉధృతంగా ప్రచారం నిర్వహిస్తూ ఓటర్లను చైతన్యం చేయడం జరుగుతుందన్నారు. విద్య, ఉద్యోగం, ఆస్తులు, సంపదలను, రాజకీయ అధికారాన్ని అణగారిన వర్గాలకు మనువాదం దూరం చేసిందన్నారు. మానవ హక్కులను అందించిన రాజ్యాంగాన్ని నాలుగు వందల సీట్లు గెలిస్తే రాజ్యాంగాన్ని మారుస్తామని పదే పదే ప్రకటిస్తున్న బీజేపీ కేంద్ర మంత్రుల కుట్రలను అర్థం చేసుకొని ఈ పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీని ఓడించి రాజ్యాంగాన్ని రక్షించుకోవాలన్నారు. ఈ గత పదేళ్లుగా మోడీ ఇచ్చిన ఏ ఒక్క హామీని నెరవేర్చలేదని భారత్ జోడో అభియాన్ మహేశ్వరం అసెంబ్లీ నియోజకవర్గ కన్వీనర్ కె స్వప్న నేడు ఒక ప్రకటనలో తెలిపారు.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.